హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియా అయితే ఈరోజు షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు చాలా అంటే చాలా ఉపయోగపడే best ఐడియా అనమాట. సో ఇదైతే natural వేలోనే మీ తెల్ల జుట్టునైతే కంప్లీట్గా నల్లగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈరోజు ఇన్స్టెంట్గా ఒకటి, పర్మనెంట్గా ఒకటి, రెండు చూపించబోతున్నాను కాబట్టి చూసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ప్యాకెట్ అయితే భృంగరాజ్ పౌడర్ అనమాట. అంటే గుంటగలగరాకు అంటాం కదా, సో అదైతే మనకి అందరికీ కూడా పచ్చి ఆకులు అవైలబుల్ ఉండవన్నమాట. మామూలుగా పల్లెల్లో ఉండే వాళ్ళకి, చుట్టుపక్కల పొలాలు ఉండే వాళ్ళకి ఇది బాగా దొరుకుతుంది. ఇది కూడా ఎక్కువ అంటే మనకి వాటర్ ఉండే సీజన్లో ఎక్కువగా ఉంటా ఉంటుంది అనమాట. అంటే వరి మళ్ళు ఉంటాయి కదా, సో అక్కడ పొలం గట్ల మీద అట్లా బాగా కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళకి బాగా దొరుకుతుంది. కానీ అందరికీ అందుబాటులో ఉండదు. దీనితో చాలా అంటే చాలా బెటర్ యూజెస్ ఉంటాయి మన హెయిర్కి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ప్యాకెట్ అయితే రీసెంట్గానే దీన్ని తయారు చేశారు. డిసెంబర్ 24లో రెడీ చేశారు. 24 మంత్స్ best బిఫోర్ ఉందన్నమాట. సో కాబట్టి మనం ఏదైనా ఇలాగా చేసుకోవాలనుకున్నప్పుడు మనకి అది పచ్చి ఆకులు అవైలబుల్ ఉండవు కాబట్టి మనకైతే మార్కెట్లో ఇలాగా పౌడర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. చూడండి, గుంట గరగరాకు ఆ ఆకు అనేది ఇలా ఉంటుందన్నమాట. సో దీనితో తయారు చేసిన పౌడర్ని మనం కొంచెం మంచి బ్రాండెడ్ చూసి తీసుకుంటే మనకి best రిజల్ట్స్ ఉంటాయి. మంచి బ్రాండ్ ఎలా తెలుస్తుంది అని అనుకోవడం కన్నా ఆ ప్యాకెట్ని చూసినప్పుడు మీకు అది తెలుస్తుంది అనమాట. అంటే ఇది రీసెంట్గా తయారు చేశారా, ఓల్డ్ స్టాక్, దాని మీద డేట్ కూడా మీరు చూసుకొని తీసుకోండి. తీసుకునేప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇది ఇంకా నాకు ఆకు నేను కూడా వెతికాను, నాకు ఇంటి చుట్టుపక్కల ఎక్కడా కనపడలేదన్నమాట. కనపడితే దానితోనే చూపిద్దాం అనుకున్నాను. సో కానీ ఇట్లా నాలాగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అంటే పెట్టుకోవాలని ఉన్నా కూడా పెట్టుకోలేకపోవడము, అంటే మనకు ఆకు దొరకట్లేదు ఏం చేస్తామని లైట్ తీసుకుంటారు కదా. సో అలా ఉండకుండా మనం దీన్ని మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఈ రోజులలో మనకి ఏంటంటే ఏవైనా సరే మనకి సీజనల్గా వచ్చే ఫ్రూట్స్తో పాటు అన్నీ కూడా పౌడర్స్ ఇలాగా రెడీ చేసి పెడుతున్నారు కాబట్టి మనం ఈజీగా దీన్ని చేసేసుకోవచ్చు అనమాట. ఇదైతే భృంగరాజ్ పౌడర్ని నేను ప్యాకెట్ పౌడర్ తీసుకొచ్చాను. సో దీనితో మీకు ఈరోజు చూపిస్తాను. best రిజల్ట్స్ అంటే మంచిగా ఉంటాయన్నమాట. అంటే మనము చాలామంది కలర్లు వేసుకుంటా డైలు వేసుకుంటూ ఉంటారు, జుట్టు అంతా ఊడిపోతూ ఉంటుంది, ఇంకా మొత్తం హెయిర్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఆ హెయిర్ కలర్ వల్ల ఫేస్ అంతా కూడా నల్లగా అయిపోతూ ఉంటుంది అనమాట ఆ కెమికల్ ఎఫెక్ట్కి. అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే జస్ట్ మనం ఒక 5-10 నిమిషాల్లోనే మన జుట్టుని నల్లగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అలాగే అసలు ఇంక ఇలా డైలు వాడే పనే లేకుండా పర్మనెంట్గా కూడా మనము నల్లగా మార్చుకోవచ్చు అనమాట. పర్మనెంట్గా ఎలా అవుద్ది, ఆల్రెడీ జుట్టు పెరుగుతూనే ఉంటుంది కదా, అంటే మళ్ళీ తల నుంచి వచ్చే హెయిర్ అనేది వైట్గానే ఉంటుంది కదా. అంటే మనం రెగ్యులర్ ప్రాసెస్ యూజ్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ పెరిగే హెయిర్కి కూడా మనం అప్లై చేస్తాం కదా, సో అదే వైట్గా ఎలా కనపడుతుంది, బయటికి వచ్చినప్పుడు వైట్గానే రావచ్చు, కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా నలుపులోకి మారుతుంది కదా.
సో కాబట్టి ఇన్స్టెంట్ ఒకటి, పర్మనెంట్ ఒకటి. ఇక్కడ మీరు చూసారా, నేను ఈ పౌడర్లో నేను వాటర్ వేసి కలిపి చూపెట్టాను. ఎందుకంటే నేను ఇక్కడ మీకు బెటర్ యూజ్ చూపించబోతున్నాను అనమాట. చాలా మంచిగా ఎఫెక్టివ్గా పనిచేసేది చూపిస్తున్నాను కాబట్టి ఇది నలుపు రంగులో మీకు కనపడదు. ఈ పౌడర్ నలుపు రంగులోనే లేదు, మాకు డైగా ఎలా పనిచేస్తుందని మళ్ళీ డౌట్ వస్తుందని మీకు ఓన్లీ గుంటగలగరాకుతో ఒక స్పూన్ వేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసి చూపెట్టాను. మీకు ఇందాకలా నల్లగా అయిపోయింది, చూసారు కదా మీరు. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటంటే మీ జుట్టు ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికి, రూట్స్ డెవలప్ అవ్వడానికి, మంచిగా ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ మళ్ళీ ఆ రూట్ రావడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇదేంటంటే ఉసిరి పొడి అనమాట. ఉసిరికాయలు మనకి సీజనల్గా దొరుకుతాయి, మళ్ళీ మళ్ళీ కావాలన్నప్పుడు దొరకవు కదా. ఇలాగా ఉసిరి పొడిని మనం తెచ్చుకున్నాము అని అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. అసలు ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇలాగ మనము తెచ్చుకునేటప్పుడు డేట్ చూసి తెచ్చుకోవాలి, దగ్గరలో తయారైంది. ఇక్కడ గోరింట పొడి చూపిస్తున్నాను. అసలు గోరింటాకు పొడి చూడండి, ఇప్పుడే ఆకుని ఫ్రెష్గా పౌడర్ చేస్తే ఎలా ఉందో అలా ఉందన్నమాట. ఈ ఉసిరి పొడి, గోరింటాకు పొడి అనేది పూర్తిగా ఆప్షనల్. నేను చెప్పాను కదా మీకు బెటర్ యూజ్ చూపిస్తానని. అంటే మన హెయిర్ ఇంకా మంచిగా స్ట్రాంగ్ అవ్వడానికి, షైనీ అవ్వడానికి, సిల్కీ అవ్వడానికి యూజ్ అయ్యేలాగా చూపిస్తున్నాను అనమాట. లేదు మాకు ఇదంతా అవసరం లేదు, ఓన్లీ గుంటగలగరాకుతోనే చేసుకుంటామంటే గుంటగలగరాకుతో ఇందాకలా వాటర్ వేసి చూపెట్టాను కదా, అలావైనా వేసుకోవచ్చు. లేదంటే ఓన్లీ గుంటగలగరాకు పౌడర్ అయితే దాంట్లో పెరుగు వేసుకొని కలుపుకొని కూడా మీరు ప్యాక్ వేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే ఇన్స్టెంట్ అనమాట. మీకు హెయిర్ నల్లగా అవ్వడానికి డై వేసుకుంటారు కదా, సో దాని ప్లేస్లో గుంటగలగరాకు ప్యాక్ వేసుకొని మీరు హెడ్ బాత్ చేశారంటే మీకు హెయిర్ నల్లగా అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో మీరు హెయిర్ ప్యాక్ వేసుకున్నారు అంటే మీ హెయిర్ మీరు ఒక కంటిన్యూగా ఇలాగ ట్రై చేశారనంటే మీ చేతికి ఇప్పుడు ప్రజెంట్ ఇది మీరు స్టార్ట్ చేయకముందు మీ హెయిర్ కొలుచుకోండి, అంటే చేతితో పట్టుకొని చూసుకోండి. ఇది కొద్ది రోజులు ట్రై చేశాక మీ హెయిర్ని మీరు అబ్జర్వ్ చేయండి. ఖచ్చితంగా మీ రాలిపోయే జుట్టు అయితే ఆగిపోతుంది, రాలిపోకుండా ఇంకా కొత్త హెయిర్ కూడా రావడానికి మీకు మంచిగా ఇది యూజ్ అవుతుంది అనమాట. ఎలాగో ప్యాక్ వేసుకుంటున్నామో దాంట్లో ఇవి కూడా యాడ్ చేసుకున్నామనంటే మనము అన్నం తినడంతో పాటు దానితో పాటు ఆమ్లెట్ లేదంటే ఇంకా వేరే కర్రీస్ అన్నీ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటాం కదా, సో అలా అనమాట. ఓన్లీ నల్లగా అవ్వడంతో పాటు జుట్టుని పెంచుకునే విధానం అనమాట. సో అది ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేస్తాను, తర్వాత చూపిస్తాను దాని గురించి. ఇప్పుడు పర్మనెంట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదే గుంటగలగరాకు పౌడర్తో నేను పర్మనెంట్ ప్రాసెస్ చూపిస్తాను. దీనికోసం అయితే నేను ఇక్కడ కొబ్బరి నూనెను యూజ్ చేస్తా ఉన్నాను. పారాచూట్ ఆయిల్ ఉంటుంది కదా, ఇదేంటంటే అందరికీ అవైలబుల్ ఉంటుంది. నేను వేరే వేరే ఆయిల్ చూస్తే వాళ్ళు మళ్ళీ ఇది ఎక్కడ దొరుకుతుంది అది ఎక్కడ దొరుకుతుంది అనుకుంటారు. కాబట్టి పారాచూట్ ఆయిల్తోనే చూపిస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు కావాలంటే మేము ఆముదంని వాసనని భరించగలుగుతాము, జిడ్డుని ఫేస్ చేసుకోగలుగుతాము అని అనుకుంటే ఆముదంతో పెట్టుకోండి, చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఆముదంతో చుండ్రు తగ్గుతుంది, జుట్టు స్ట్రాంగ్ అవుతుంది. అది కాకపోతే నువ్వుల నూనె అవైలబుల్ ఉంటే, అంటే మంచి నువ్వుల నూనె అదైనా యూజ్ చేయొచ్చు. కాకపోతే నువ్వులు కొంచెం హీట్ కాబట్టి నేను ఇక్కడ అందరి స్కిన్కి యూజ్ అయ్యేలాగా, అందరికీ అందుబాటులో ఉండేలాగా కొబ్బరి నూనెతో చూపిస్తున్నాను. ఇక్కడ నేనైతే తీసుకున్నాను కొబ్బరి నూనె గిన్నెలోకి. ఫస్ట్ ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని నీళ్ళని కొంచెము బాయిల్ చేసుకోవాలి. మరీ రోలింగ్ బాయిల్ అవ్వకూడదు, అంటే బాగా నీళ్ళు మరగకూడదు, ఇలాగ వేడైతే సరిపోతుంది. తర్వాత గిన్నెలోకి కొబ్బరి నూనెని తీసుకొని ఇలాగా వాటర్లో పెట్టుకోవాలన్నమాట ఆ గిన్నెని. దీన్ని డబుల్ బాయిల్డ్ ప్రాసెస్ అంటారు. సో మనం ఎప్పుడు కూడా ఈ కొబ్బరి నూనె గిన్నెని డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి మీరు పౌడర్ వేయొద్దు, డబుల్ బాయిల్డ్ ప్రాసెస్లోనే చేసుకోవాలి. అప్పుడే మంచి రిజల్ట్స్ ఉంటాయి, డైరెక్ట్ మరిగించకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, నూనె కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పౌడర్ వేశాను. నేను 6 స్పూన్ల కొబ్బరి నూనెకి 1 స్పూన్ పౌడర్ వేశాను అనమాట. ఇలాగా ఈ వాటర్లో కొద్దిసేపు ఆన్లోనే పెట్టుకొని వాటర్ని ఇలాగ కలుపుతుండండి. వాటర్ నేను హై ఫ్లేమ్లో పెట్టలేదు. చూడండి, ఇలాగ రోలింగ్ బాయిలింగ్ అయ్యే టైంకి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే ఆ నీళ్ళు మరుగుతున్నప్పుడు పైకి కిందికి అవుతుంది గిన్నె, ఆయిల్లోకి కూడా వాటర్ పడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా చేసి కొద్దిసేపు కలిపేసి తర్వాత మీరు దీన్ని ఇలాగే వదిలేసేయండి. ఒక 5-10 నిమిషాలు వదిలేయండి. ఆ వాటర్లో మా వేడి నీళ్ళలో ఈ నూనె ఇంకొంచెం మంచిగా మరుగుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు ఇది ప్రాసెస్ చేసుకునేటప్పుడు కొంచెం పెద్ద సైజ్ గిన్నెని తీసుకోండి, కింద పెట్టుకున్న గిన్నెని. అప్పుడు మీకు తీసుకునేది పెట్టుకునేది ఈజీగా ఉంటుంది అనమాట, దాంట్లో పడిపోకుండా. ఇప్పుడు చూపిస్తాను అన్నాను కదా, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మీరు ఈ ప్రాసెస్ని నైట్ ఇలా మిక్స్ చేసి పెట్టుకొని మార్నింగ్ పెట్టుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా ఐరన్ కడాయిలో అలాగ పెట్టుకున్నారంటే ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అయితే నేను తలకు పెట్టుకొని చూపిస్తాను, మీరు పెట్టుకొని చూపెట్టలేదు అని మళ్ళీ నాకు కామెంట్స్ వస్తాయి. అంత చేయడం ఎందుకో చూపిస్తే అయిపోతుంది కదా అని నేను పెట్టుకొని, యాక్చువల్గా ఇది ఆయిల్ పెట్టుకున్న తలకి పెట్టుకోవద్దు, నేను ఫుల్గా ఆయిల్ పెట్టేసుకొని ఉన్నాను నైటు. మీరు మాత్రం ఆయిల్ పెట్టుకున్నప్పుడు దీన్ని అప్లై చేసుకోకండి. ఎందుకంటే ఆయిల్ పెట్టుకున్నప్పటికన్నా కూడా ఆయిల్ లేకుండా పెట్టుకున్నప్పుడు చాలా మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట మనకి. కాబట్టి ఏ ప్యాక్ అయినా, ఇదనే కాదు ఏ ప్యాక్ అయినా కూడా ఆయిల్ మీద అప్లై చేస్తే అంత ఎక్కువ పట్టుకోదనమాట. మనం ఫేస్కి ఏదైనా క్రీమ్ రాసుకొని పైన ఏదైనా న్యాచురల్గా ఫేస్ ప్యాక్లు వేసుకుంటే ఎలాగ పనిచేస్తాయా, పనిచేయవు. అలాగే జుట్టుకు కూడా ఆయిల్ పెట్టుకున్నప్పుడు అప్లై చేస్తే అంత ఎక్కువగా పనిచేయదనమాట. కాబట్టి ఆయిల్ పెట్టుకున్నప్పుడు కాకుండా ఆయిల్ లేకుండా ఉన్నప్పుడు జుట్టు మీద ఇది అప్లై చేసుకోండి. ఇలాగా టూత్ బ్రష్ తీసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు మామూలుగా డై వేసుకునేప్పుడు బ్రష్ యూజ్ చేస్తారు కదా, అదైనా వేసుకోవచ్చు, లేదంటే గ్లౌజులు లాంటివి వేసుకున్నా పర్వాలేదు. చేత్తో అయినా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే చేతికి ఏంటంటే కొంచెం నలుపుగా అవుతుంది అనమాట. వెంటనే కడిగేసుకోవాలి సోప్తో, అప్పుడు మీకు అంత నల్లగా అవ్వకుండా ఉంటాయి. సో కొంతమందికి ఏంటంటే నలుపు అవుతుందేమో అని భయంతో ఉంటారు కాబట్టి ఇలాగా బ్రష్తో కానీ అలా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా తలంతా కూడా అప్లై చేసేసుకోవాలి. మీకు వైట్ హెయిర్ ఎక్కువ ఎక్కడుందో ఆ ప్లేస్లలో బాగా అంతా పట్టేలాగా, స్కాల్ప్కి పట్టేలాగా అప్లై చేసుకోండి. దీంట్లో మీరు మంచిగా ఉసిరి పొడి వేశారు, గోరింట పొడి వేశారు కదా, న్యాచురల్గా ఇన్ని ఇంగ్రీడియంట్స్ మన తలకి జుట్టుకి చాలా హెల్తీగా పనిచేస్తాయి.
ఇప్పుడు ఇలాగ వేసుకున్న ఈ ప్యాక్ని ఒక 20 మినిట్స్ ఉంచుకొని మంచిగా హెడ్ బాత్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఈ హెడ్ బాత్ చేసేటప్పుడు షాంపూ యూజ్ చేస్తారు కదా, ఇప్పుడు ఇన్ని పౌడర్లు యూజ్ చేసాం కదా, మీకు కుంకుడుకాయ పౌడర్ కూడా షీకాయ పౌడర్ కూడా బయట దొరుకుతాయి. ఆ పౌడర్లు కూడా తెచ్చుకొని దీంట్లో మిక్స్ చేసుకొని పెట్టుకున్నారంటే అసలు మీకు ఇంకా మళ్ళీ షాంపూ చేసుకునే అవసరం కూడా ఉండదన్నమాట. అంటే షాంపూ కెమికల్తో ఉంటుంది కదా, సో ఆ కెమికల్ కూడా యూజ్ చేయకుండా డైరెక్ట్ న్యాచురల్గానే మీకు షాంపూ కూడా చేసేసుకోవచ్చు. అసలు మనం కుంకుడుకాయతో తలస్నానం చేస్తే మనకి ఇలాంటివన్నీ అవసరమే లేదు. కాకపోతే ఏంటంటే మనం కుంకుడుకాయలను వదిలేస్తే చాలా సంవత్సరాలు అయిపోతుంది షాంపూలు యూజ్ చేయడం బట్టి, కాబట్టి ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే వాటర్, మనం తినే ఫుడ్, వాటరు అన్నీ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. మనం హెల్తీగా ఫుడ్ తినాలి, అలాగే ఎక్కువ వాటర్ తాగుతూ ఉండాలి, అన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మనకి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. చూసారా, నేను ఇక్కడ హెయిర్ కదా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని తీస్తున్నాను, అప్పటికి ఇలాగా అయిందనమాట. మనం ఎక్కువసేపు ఇలాగే కదలకుండా పెట్టేసామంటే ఆ పౌడర్ అంతా అడుగున కుండిపోయి ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. మీరు అలాగే యూజ్ చేసుకోవచ్చు, పై పైన ఆయిల్ని మాత్రమే వంచేసుకోవచ్చు. లేదు మాకు ఇట్లా అవసరం లేదు, ఇంకా బాగా ఫిల్టర్ కావాలి అని అంటే కనుక మీరు ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది మనం జస్ట్ పౌడర్నే కదా యూజ్ చేస్తుంది కాబట్టి ఇలాగ ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకున్నారు అంటే మీరు ఇలా కదలకుండా కాసేపు పెట్టారంటే కిందకి అది వెళ్ళిపోతుంది, పైన ఆయిల్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇట్లా ఆయిల్ పెట్టుకునే టైంలో పైన పైన ఆయిల్ మీరు ఇలా యూజ్ చేస్తే ఆ పౌడర్ మీకేం అంటదు. చూడండి, ఆయిల్లో మిక్స్ అయిపోయి ఉంటుంది, ఆల్రెడీ ఆయిల్ కలర్ చేంజ్ అయిపోయింది కూడా. సో ఇలాగ మీరు ఆయిల్ని అప్లై చేసేసుకోవచ్చు మంచిగా స్కాల్ప్కి ఇలాగా మొత్తం కూడా అంటేలాగా హెయిర్ అంతా తగిలేలాగా మంచిగా అప్లై చేసేసుకోవాలి. మీరు ఒకవేళ ఈ ఆయిల్ని ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే టీ ఫిల్టర్ తీసుకొని దాంట్లో కాటన్ కానీ టిష్యూ కానీ పెట్టుకొని దీన్ని మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు. కిందకి మంచిగా ఫిల్టర్ అవుతుంది అన్నమాట ఆయిల్ అంతా, పైన పేపర్లో అది ఉండిపోతుంది, కిందకి ఆయిల్ మంచి ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మీరు స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడు ఆయిల్ యూజ్ చేయాలన్నా కూడా ఇది మంచిగా గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. మనకి తలలో ఇలాగా మసాజ్ చేస్తున్నప్పుడు ఆయిల్ అనేది కొద్దిగా గోరువెచ్చగా తగులుతుంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు, మనకి నర్వ్స్ అన్నీ యాక్టివేట్ అవుతూ ఉంటాయి, తలంతా ఒక రకంగా అనిపిస్తుంది. ఎవరైనా మంచిగా మసాజ్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఇంట్లో వాళ్ళతో పెట్టించుకోండి. ఇలాగా స్కాల్ప్కి అంతా అంటుతుంటే వేళ్ళు అట్లాగా తగులుతా గోరువెచ్చని ఆయిల్ పడుతూ ఉంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా మంచిగా అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయిందంటే అక్కడ ఉండే డెడ్ స్కిన్స్ అన్నీ కూడా వెళ్ళిపోయి మంచిగా మీకు రూట్స్ అన్నీ ఓపెన్ అయిపోయి హెయిర్ రీగ్రోత్ అవుతుందన్నమాట. ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలాగా మీరు కంటిన్యూగా ఇదే ఆయిల్ యూజ్ చేశారంటే కనీసం వీక్లీ ట్వైస్ అన్నా యూజ్ చేయండి. ఇది ఆయిల్ అప్లై చేసుకున్నాక మీరు 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయచ్చు. లేదు మాకు నో ప్రాబ్లం ఇది ఇలాగే పెట్టుకొని ఉంటామంటే నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసేయండి. మీకు ఇంకా చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఇలాగ రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఆయిల్ని. కానీ మీరు పెట్టుకునే ప్రాసెస్ మాత్రం గోరువెచ్చగా ఉండాలి, మంచిగా స్కాల్ప్కి అంతా కూడా ఇలాగా చేస్తూ మసాజ్ చేస్తున్నట్టుగా మీరు అప్లై చేసుకోవాలి. మీకు మైండ్ రిలాక్స్గా అవుతుంది. ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తే తలలో ఉండే దురద, చుండ్రు అంతా కూడా పోతుంది, జ్వరం కూడా తగ్గుతుందంట, కండ్లకు చలవ అయితే చేస్తుందంట ఇది.
వెంట్రుకలు అయితే చాలా నలుపునిస్తుంది, మంచిగా బలాన్ని ఇస్తుందని కూడా ఉంది ప్యాకెట్ మీద. మనం వచ్చిరాని కెమికల్స్ అన్ని యూజ్ చేసి ఉన్న జుట్టును పోగొట్టుకోవడం కన్నా మంచిగా ఇలాగా న్యాచురల్గా చేసుకునే వాటితో మన హెయిర్ రీగ్రోత్ చేసుకోవచ్చు, తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు. ఇది మీకు అందుబాటులో కనుక ఆకు దొరికితే ఎప్పుడైనా సరే అది తెచ్చుకొని మీరు ఒక 2 రోజులు నీడలో ఆరబెట్టుకొని పౌడర్ చేసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. మీకు అది అందుబాటులో లేకపోతే ఇలాగా మార్కెట్లో ఉండే పౌడర్స్ తీసుకుంటే సరిపోతుంది. మంచిగా ఫ్రెష్గా ఉండేవి తీసుకోండి. ఓకే అండి, చూసారు కదా, మరి వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకెవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.